అందరికీ నమస్కారం. ఆనందవల్లి తైత్తరీయంలో రెండవ భాగము ఆనందవల్లి. దీనిలో అంతా పరబ్రహ్మ గురించి చెప్పబడింది. అందుకే దీనిని బ్రహ్మవల్లి అన్నారు. ఇందులో మొత్తం 9 అనువాకాలు ఉన్నాయి. అవిద్య అంటే అజ్ఞానం. అవిద్య నశించినప్పుడే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. కంటికి కనిపించని దాని గురించి ముందుగా చెబితే సాధకుడికి ఏమీ అర్థం కాక అయోమయ స్థితిలో పడతాడు. కాబట్టి రూపమున్న సగుణ బ్రహ్మ గురించి సాధకుడికి ముందుగా వివరించి తర్వాత నెమ్మదిగా దానిలో నుంచి కనిపించని నిర్గుణ బ్రహ్మ గురించి వివరించడం జరుగుతుంది. సృష్టికి మూలం బ్రహ్మము. దాని నుంచే ఆకాశం పుట్టింది. బ్రహ్మ నుంచి ఆకాశం పుట్టింది. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి భూమి. ఈ రకంగా పంచభూతాలు ఉద్భవించాయి. ఆకాశ లక్షణం శబ్దము, వాయువు లక్షణం స్పర్శ, అగ్ని లక్షణం రూపము, జల లక్షణం రసము, భూమి లక్షణం గంధము. ఇవన్నీ బ్రహ్మ నుంచే ఉద్భవించాయి. కాబట్టి బ్రహ్మరూపాలే. భూమి నుంచి ఓషధులు, వనస్పతులు పుట్టాయి. ఓషధులు అంటే చెట్లు, చేమలు. వీటి నుంచే అన్నం పుట్టింది. అన్నమే రేతస్సుగా మారి కాళ్ళు, చేతులు మొదలగు అవయవాలతో పురుషుడయ్యాడు. పంచభూతాలతోనే శరీరం ఉద్భవించింది. అందుకే దీనిని పాంచభౌతిక శరీరం అంటారు. సృష్టిలో ప్రాణాలన్నీ అన్నం వల్ల పుట్టినవే. వాటికి జీవనము, మృత్యువు కూడా అన్నమే. అన్నాన్ని బ్రహ్మగా తలచి ఉపాసన చేయడమే అన్న బ్రహ్మోపాసన. చరాచర జగత్తంతా బ్రహ్మమే. పరబ్రహ్మను గూర్చిన భయంతోనే గాలి వీస్తుంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఇంద్రాది దేవతలు తమ విధులను చక్కగా నిర్వర్తిస్తున్నారు. కారణం బ్రహ్మ ఉండడమే. ఈ బ్రహ్మమే ఆనందం. అజ్ఞానం, కోరికలు వలన ఆనందం తగ్గిపోతుంది. ఇవి తగ్గితే ఆనందం పెరుగుతుంది. ఇది పరిపూర్ణానందంగా మారుతుంది. అదే అద్వైతానందం. సదాచార సంపన్నుడైన మనిషి అనుభవించే ఆనందం మానుషానందం. దీనికి 100 రెట్లు మనుష్య గంధర్వానందము, దీనికి 100 రెట్లు దేవగంధర్వానందము, దీనికి 100 రెట్లు చిరలోక పిత్రానందము, దానికి 100 రెట్లు అజానజ దేవానందము, దీనికి 100 రెట్లు కర్మదేవానందము, దీనికి 100 రెట్లు దేవానందము, మరలా దీనికి 100 రెట్లు ఇంద్రానందము, దానికి 100 రెట్లు బృహస్పతి ఆనందము, దానికి 100 రెట్లు ప్రజాపతి ఆనందము, చివరిగా దీనికి 100 రెట్లు బ్రహ్మానందము. అతడే మనందరిలోనే ఉన్నాడు. ఈ రకంగా పరబ్రహ్మతత్వాన్ని ఈ ఆనందవల్లిలో వివరించబడింది. నెక్స్ట్ వీడియోలో భృగువల్లి గురించి తెలుసుకుందాం.